Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మనకి ఒక రైతు ఈ యొక్క ల్యాండ్ అనేది పంపించారు. అయితే ఈ ల్యాండ్లో ఏం సాగు చేస్తున్నారంటే, ఇందులో ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు మొత్తం కూడా కొబ్బరి అదేవిధంగా మామిడి సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఓనరు మనకి ఎక్కడి నుంచి ఈ యొక్క వీడియో అనేది తీసి పంపించడం జరిగిందంటే, మన ఛానల్ మెయిల్ ఐడి ద్వారా ఈ యొక్క వీడియో అనేది సెండ్ చేశారు. అయితే ఇది శ్రీకాకుళం డిస్టిక్ మరియు లావేరు అనే మండలంకి ఒక 10 కిలోమీటర్స్లో అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది ఉండి ఉంది. అయితే రేట్ వచ్చేసరికి 4,75,000గా ఉంది ఒక్కొక్క ఎకరం. అయితే ఈ యొక్క ల్యాండ్ చాలా తక్కువ కాస్ట్గా ఉంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు యొక్క కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు తప్పనిసరిగా మీ యొక్క ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. అయితే ఈ యొక్క ఓనరు ఈ యొక్క ల్యాండ్లో కొబ్బరి అదేవిధంగా మామిడి సాగు ఈ యొక్క ల్యాండ్లో పండిస్తున్నారు. అంటే ఇది రోడ్డు ఆనుకునే ఉంటుంది ఈ యొక్క ల్యాండు కాబట్టి దీనికి ట్రాన్స్పోర్ట్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ తీసినటువంటి ఓనరు ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా 4 ఎకరాలు అయినప్పటికీ తను వీడియో కొంచెం మాత్రమే మనకు తీసి పంపించడం జరిగింది. లోపల ఇంకా ఎకర్స్ అనేవి లోపలికి తీసి పంపించలేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకున్న వారు మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మొన్న పెట్టినటువంటి ఆ యొక్క 10 acres coconut trees మరియు టమాటో కూడా ఒక రైతు తీసుకొని ఉండి ఉన్నారు. అయితే టమాటో ట్రీస్ సంబంధించినటువంటి యొక్క విశాఖపట్నానికి చెందినటువంటి శ్రీనివాస్ అనే రైతు మనకి కాంటాక్ట్ రూపంలో మనకు కాల్ చేసి ఆ యొక్క ల్యాండ్ని తీసుకుంటామని చెప్పి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ కూడా తీసుకోవాలనుకునే వాళ్ళు మీరైతే మీ యొక్క ఫ్రెండ్స్కి మీ యొక్క నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ఈ ల్యాండ్ అయితే చాలా యూజ్ అయితే అవుతుంది. ఎందుకంటే రోడ్ ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ అవసరం లేదు. ఎందుకంటే దీని దగ్గరలోనే ఒక చిన్న కెనాల్ అనేది ఉండి ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్ అయితే చాలా బెనిఫిట్గా ఉంటుంది. అయితే 4 ఎకరాలు ఈ యొక్క ల్యాండ్ అమ్మాలనుకుంటున్నారు. అయితే తన యొక్క ప్రాబ్లం అనేది మనకి చెప్పలేదు, ఈ యొక్క సేల్కి పెట్టమని చెప్పారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ మీరు వెంటనే మీరు తెలియపరచండి. యొక్క కాస్ట్ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మీరు ఈ యొక్క ల్యాండ్ని మీరు తప్పనిసరిగా మీరు తీసుకొని ఎలా మీ యొక్క ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియపరచండి. మరియు ఈ యొక్క ల్యాండ్కి మీరు ఈ యొక్క కోకోనట్ ట్రీస్ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్స్ మధ్యలో వేరే ఇతర వెజిటేబుల్ పంటలు కూడా పండించుకోవచ్చు. ఎందుకంటే ఈ పక్కనే చిన్న కెనాల్ ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్కి వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క వీడియో అనేది మీరు తీసుకొని అలా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మరలా ఒకసారి చెప్తున్నాను, కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ల్యాండ్స్ అనేవి కొనటానికే ట్రై చేయండి. వీడియో కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్లో అప్లోడింగ్ అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మెయిల్ ఐడిని మీ యొక్క కామెంట్ బాక్స్లో అయితే మాకు సెండ్ చేయండి. నాకు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేరు లైక్ మర్చిపోకండి. Thank you for watching friends.